కొత్త ఇసున్ డబ్బా తెచ్చుకున్నా, ఎంత కమ్మగా వాసన వస్తుంది.
చెల్లె, ఏం చేస్తున్నవే?
అబ్బా, ఇప్పుడే కొత్త ఇసున్ డబ్బా తెచ్చుకున్నాను అక్క, పెట్టుకుంటున్నా, పెట్టుకుంటా జరంతా.
ఏవో ముసలితనానికి కుసుమ గుడాలు ఏం సోకుల పడబడితే చెల్లె, ఏం సోకుల పడబడితే చెల్లె.
ఇదే నాలుగైదు ఉన్నాయి దీని ఇంట్లోనే, ఇదే పెట్టుకుంటే సోకుల పడుతుంది అన్న అంటుంది, చూసినవా అబ్బా.
ఇప్పుడు తయారవుతున్నవి, ఆడికి పోతావే మరి?
అక్క, గడ గల్లింటికాడ లొల్లి అవుతుంది, అట్లా అయి తయారయ్యి చూసేస్తాను పోతున్నా, అయి తయారయ్యి చూసేస్తాను పోతున్నా.
గా లొల్లికి తయారైపోకటి ఎందుకే?
ఏ ఆడ బాగా మంది ఉండ్రి అక్క, నువ్వు కూడా రా, ఇద్దరం పోదాం.
లొల్లికి రాను చెల్లె, నాకు ఇంటికాడ పని ఉన్నది, బావ తిడతాడు.
అది రమ్మంటే పోతా కానీ ఇప్పుడు రమ్మంటే రానే రాదంట. రాకపోని ఒకదాని పోతా. ముందే పెద్ద లొల్లి అవుతుంది, తెలుసుకోకపోతే నాకు నిద్రనే పట్టదు రాత్రికి, నాకు నిద్రనే పట్టదు రాత్రికి.
ఇప్పటికి లొల్లిలో పిచ్చే, ఆడ లొల్లి అవుతుంది చూద్దామా అంటది. ఇప్పటికి లొల్లిలో పిచ్చే, ఆడ లొల్లి అవుతుంది చూద్దామా అంటది.